లైట్లు వేయలేదా ఇందాక, అందుకే డల్ వచ్చింది. ఫోటోలు ఎలా వచ్చాయి నాకు పంపి. అందరికీ నమస్కారం. శ్రీ త్యాగరాయగానసభ నిర్వహణలో ఎందరో మహానుభావులు మధుర స్మృతులలో భాగంగా ఈరోజు ప్రముఖ సంగీత విద్వాంసురాలు భారతరత్న శ్రీమతి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి యాదిలో కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర తొలి గ్రంథాలయ పరిషత్ మాజీ చైర్మన్ డాక్టర్ అయాచితం శ్రీధర్ గారు విచ్చేశారు. అదేవిధంగా మరో విశిష్ట అతిథిగా విశ్వసాహితీ సంస్థ అధ్యక్షులు డాక్టర్ బ్రాహ్మణపల్లి జయరాములు గారు విచ్చేశారు. అదేవిధంగా మరో పెద్దలు డాక్టర్ ప్రముఖ సంఘ సేవకులు డాక్టర్ పిఎస్ఆర్ మూర్తి గారు విచ్చేశారు. అదేవిధంగా ఆత్మీయ అతిథిగా పెద్దలు సంఘ సేవకులు కళాపోషకులు వడ్లగొండ వెంకట్రావు గారు విచ్చేశారు. ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులకి స్వాగతం పలుకుతూ భారతరత్న ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఇదే త్యాగరాయ గాన సభలో మా తండ్రి గారైన కళా సుబ్బారావు గారు హయాంలో కచేరీ ఇవ్వడం జరిగింది. ఆ తల్లి పేరు వినపడగానే ఫస్ట్ మనకి గుర్తుకొచ్చేది విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం, వెంకటేశ్వర స్వామి సుప్రభాతం, ఇలా ఎన్నో విషయాలు ఆ తల్లి ద్వారా సంగీతంలో ఆద్యురాలుగా పేరు సంపాదించుకున్న గొప్ప విదుషిణిమని. అటువంటి ఆ తల్లి పేరు మీద ప్రతి సంవత్సరం మేము క్రమం తప్పకుండా వారిని ఈ ఎందరో మహానుభావుల కార్యక్రమంలో జ్ఞాపకం చేసుకోవడం ఒక ఆనవాయితీగా వచ్చిందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముందుగా నేటి ప్రధాన వక్త బ్రాహ్మణపల్లి జయరాములు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాకల్పతరుం వందే వేదశాఖోపజీవితం శాస్త్రపుష్పసమాయుక్తం విద్వద్భ్రమరశోభితం. సభా సరస్వతి నమస్కారం. త్యాగరాయగానసభ అధ్యక్షులు సభాధ్యక్షులు కె జనార్దనమూర్తి గారికి, కె అంటే కళ, కళా జనార్దనమూర్తి గారికి, ఈనాడు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాన్యులు డాక్టర్ ఆయాచంద్ర శ్రీధర్ గారు, మన మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రానికి గ్రంథాలయ పరిషత్ చైర్మన్గా వారు విశిష్టమైన సేవలు అందించారు. వారు అభివృద్ధి ఎక్కడ ఉంటుందో అక్కడ తన ఆయన యొక్క హస్తం తప్పకుండా ఉంటుంది. సాహిత్యంలో కూడా అంతే, ప్రోగ్రెసివ్ భావాలు ఉన్న చోట తప్పకుండా ఆయన దాన్ని ఎంకరేజ్ చేస్తుంటారు, ప్రోత్సహిస్తుంటారు. వారికి పిఎస్ఆర్ మూర్తి గారు, వెంకట్రావు గారు ఇద్దరు కూడా సంఘ సేవకులు. ఈనాడు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి ఎందరో మహానుభావుల కార్యక్రమంలో భాగంగా ఆమె గురించి సంస్మరించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆమె పూర్తి పేరు ఎంఎస్ సుబ్బలక్ష్మి లేదా ఎంఎస్ అని పిలుస్తుంటారు, సుబ్బులక్ష్మి అని కూడా అంటారు. సుబ్బలక్ష్మి అక్కడ సుబ్బులక్ష్మి అని కూడా అంటారు. ఆమె పదహారు సెప్టెంబర్ పంతొమ్మిది వందల పదహారులో జన్మించింది. మధురైలో, తమిళనాడు రాష్ట్రంలో జన్మించింది. ఆమె కర్ణాటక సంగీత గాయకురాలు అందరికీ తెలుసు. ఆమె నటి కూడా, మంచి నటి, చాలా సినిమాలు కూడా నటించింది. ఆమె భర్త త్యాగరాజన్ సదాశివన్. తర్వాత ఒక అమ్మాయి రాధ, రాధా విశ్వనాథన్ అని ఆ అమ్మాయి వాళ్ళ కూతురు, పెంచుకున్న కూతురు. తల్లిదండ్రులేమో షణ్ముఖ వడివు అమ్మాళ్, తల్లి తల్లి పేరు షణ్ముఖ వడివు అమ్మాళ్, తండ్రి సుబ్రహ్మణ్య అయ్యర్. ఈ షణ్ముఖ వడివేనే ఆమె ఇంటి పేరుగా ఉంది, తల్లి పేరునే ఇంటి పేరుగా పెట్టుకుంది. తర్వాత మధురై, మధురైలో పుట్టింది కాబట్టి మధురైని పెట్టారు, మరి ఎందుకు పెట్టారు కానీ మధురై షణ్ముఖ వడివు అమ్మాళ్ వారు. తండ్రి న్యాయవాది, తల్లి ఏమో వీణావాద్య విద్వాంసురాలు. ఆమె ద్వారానే సంగీతం బాగా నేర్చుకుంది తల్లి ద్వారా. చిన్నప్పుడు ఈమెను కుంజమ్మ అని పిలిచేవాళ్ళట, ముద్దుగా కుంజమ్మ అని పిలిచేవాళ్ళు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిని. ఆమె ఆది గురువు తల్లి అయితే, తండ్రి ఏమో ఆమెలో భక్తి బీజాన్ని నాటాడు. శుద్ధ సంప్రదాయ కుటుంబంలో పుట్టడం వల్ల ఆమె జీవితం అంతా కూడా భారతీయ సంప్రదాయాన్ని, సంస్కారాన్ని బాగా ప్రేమించింది. ఒకసారి టీచరు స్కూల్లో బాగా కొట్టడం వల్ల చదువు మానేసింది. చదువు మానేసి అన్నదమ్ములతో కలిసి, అక్కచెల్లెళ్ళతో కలిసి ఆమె సంగీత సాధన చేసింది. ఈ సంగీత సాధన చేసి ఆమె గురువు సెమ్మంగుడి శ్రీనివాస అయ్యర్, ఆయన గురువు గారు, ఆయన దగ్గర సంగీత శిక్షణ పొంది ఆనాటి నుంచి బాగా ఎదిగి అంతర్జాతీయ సంగీత సామ్రాజ్ఞిగా బాగా పేరు ప్రఖ్యాతులు గడించింది. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఆమె, అంటే ఆమె పదో ఏట, పది సంవత్సరాలు ఉన్నప్పుడే ఆ అమ్మాయి గుళ్ళో పాటలు పాడటంతో సంగీత ప్రదర్శన ప్రారంభించింది పదో ఏటనే. మొట్టమొదటిసారిగా హెచ్ఎంవి హెచ్ఎంవి అనేది ఒక రికార్డు సంస్థ ఉండేది. ఆ హెచ్ఎంవి వాళ్ళ కోసం ఆల్బమ్ కూడా అందించింది. అలాంటి సుబ్బలక్ష్మి గారు తల్లి చూసింది, ఈ అమ్మాయి సంగీతం బాగా నేర్చుకుంటుంది, ఈ మధురైలో ఉంటే ఈ చిన్న ప్లేస్లో ఆమెకు ఖ్యాతి రాదని చెప్పి అనుకొని మద్రాసుకు మార్చింది మకాం. మద్రాసు తల్లి ప్రోద్బలంతో మారటం వల్ల అక్కడ సుబ్బలక్ష్మి ప్రతిభ బాగా వికసించింది. పంతొమ్మిది వందల ముప్పై మూడులో మద్రాసు సంగీత అకాడమీలో మొట్టమొదట సంగీత కచేరీ చేసింది నైన్టీన్ థర్టీ త్రీ.
ఆ తర్వాత తన గురువు, మార్గదర్శి, జాతీయవాది అయినటువంటి త్యాగరాజన్ సదాశివన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది పంతొమ్మిది వందల నలభైలో. ఆమె పెళ్ళి నలభైలో అయింది. సదాశివన్ మొదటి భార్య ఉండేది, ఆమె చనిపోయింది. ఆమెకు ఒక కూతురు ఉండేది రాధ, ఆమెనే పెంచుకుంది. అంటే ఈమెకు సంతానం లేదు, పెంచుకున్న కూతురు మాత్రమే ఉంది. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో సినిమాలో నటించింది. సేవా సదనం అనే సినిమా ద్వారా సినీ రంగంలో అడుగుపెట్టి నటేష్ అయ్యర్ హీరోగా ఆమె ఆయన సరసన ఈమె సుమతిగా నటించింది. భర్త సదాశివన్ సినీ నిర్మాత కాబట్టి తమిళ సినిమాల్లో నటిగా బాగా చాలా చోట్ల కనిపించింది. ఆమె నటించిన మీరా చిత్రం, మీరా అనేది మనకు గొప్ప భక్తురాలు మీరాబాయి. ఆ మీరా చిత్రంలో తమిళంలో నటిస్తే దాన్ని డబ్ చేశారు హిందీలోకి. దాంతో జాతీయంగా ఆమెకు ఖ్యాతి బ్రహ్మాండంగా వచ్చింది గొప్ప నటిగా. ఇలా భక్త గాయనిగా ఆమెకు పేరు రావడానికి భర్త సదాశివనే నిరంతరం ప్రోత్సహిస్తుండేవాడు, ఆయన నిర్మాత కాబట్టి. ఆమె గానం ధ్యానంలాగా సాగేది అని చెప్పేసి చాలామంది ప్రశంసించారు. పదికి పైగా భాషల్లో ఎన్నో కృతులు, కీర్తనలు, శాస్త్రీయ లలిత సంగీతాలు, భజనలు, జానపద గేయాలు, తర్వాత దేశభక్తి గేయాలు ఇవన్నీ పాడారు. త్యాగరాజస్వామి, ముత్తుస్వామి దీక్షితులు, తర్వాత శ్యామశాస్త్రి, ఈ ముగ్గురి గేయాలకు ప్రాణం పోసింది ఆవిడే ఆ సంగీతానికి. త్యాగరాజ కీర్తనలు అంటే వెంటనే గుర్తొచ్చేది ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు. వైష్ణవ జనతో అనే గేయం పాడుతుంటే గాంధీ గారు విని ఆమెను గొప్పగా ప్రశంసించారు. ఐక్యరాజ్య సమితిలో కూడా, లండన్లో కూడా ఆమె ప్రదర్శనలు ఇచ్చింది, ప్రపంచ ప్రసిద్ధి సంపాదించింది. ఆమెకు భారతరత్న అవార్డు వచ్చింది, పద్మభూషణ్ అవార్డు వచ్చింది, చాలా అవార్డులు ఉన్నాయి. చాలామంది ఆమెను ప్రశంసిస్తూ అవార్డులు ఇచ్చారు. ముఖ్యంగా ఆమె వెంకటేశ్వర సుప్రభాతం, తర్వాత బ్రహ్మ కడిగిన పాదము అనే పాట, వాతాపి గణపతిం భజే లాంటి పాటలు చాలా పాడింది. శంకరాచార్యుల ఆదిశంకర్ల యొక్క భజగోవిందం భజగోవిందం అనేటువంటి వాటిని కూడా కీర్తనగా పాడింది. చలనచిత్ర రంగంలో తమిళం, హిందీ చాలా భాషల్లో ఆమె నటించింది. పద్మభూషణ్, సంగీత కళానిధి, డాక్టరేట్ డాక్టరేట్ అయితే రెండు మూడు యూనివర్సిటీలు ఇచ్చాయి ఆమెకు honorary doctorate. Ramon Magsaysay award పొందింది. కాళిదాస్ సమ్మాన్, భారతరత్న, ఢిల్లీ ప్రభుత్వం వాళ్ళు జీవిత సాఫల్య పురస్కారం ఇచ్చారు. ఇలా ఒక్కొక్క అంచెలు ఒక్కొక్క అంచె పై మెట్టు ఎదుగుతూ ఎక్కుతూ ఆమె అంచెలంచెలుగా ఎదిగి చాలా గొప్ప విదుషీమణిగా, సంగీత విదుషీమణిగా ఖ్యాతి గడించింది. ఆమె జీవిత చరిత్రను టీజేఎస్ జార్జ్ అనేటువంటి అతను ఇంగ్లీష్లో రాశాడు. అలాంటి ఆమె పదకొండు పన్నెండు రెండు వేల నాలుగున ఎనభై ఎనిమిది సంవత్సరాలు జీవించి న్యూమోనియా వ్యాధి వచ్చి చివరకు కన్నుమూశారు. అలాంటి గొప్ప విదుషీమణి కర్ణాటక సంగీతానికి కర్ణాటక సంగీతానికి ఆమె పెట్టని కోటగా నిలిచింది. అలాంటి ఆవిడని ఈరోజు తలుచుకోవడం మనందరికీ గర్వకారణం. దక్షిణ భారతదేశంలో ప్రముఖంగా ఎంఎస్ సుబ్బలక్ష్మి అంటే తెలియని వాళ్ళు ఉండరు. ఉత్తర భారతదేశానికి కూడా ఆమె పేరు వ్యాపించింది. నాకు ఈ అవకాశం వచ్చినటువంటి త్యాగరాయ గానసభ అధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలండి. ఇప్పుడు పిఎస్ఆర్ మూర్తి గారిని మాట్లాడవలసింది.
సభకు నమస్కారం. ఎందరో మహానుభావులు వారి యాదిలో అంటూ అనేక కార్యక్రమాలు మన కళా జనార్దన్ మూర్తి గారు నిత్యం జరుపుతున్నారు. ఆ వ్యక్తులు ఎటువంటి పూర్వజన్మ సుకృతం చేసుకున్నారో కానీ వారి పేరు ప్రఖ్యాతులు చిరస్థాయిగా సాగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఈ ప్రజెంట్ జనరేషన్ కానీ రాబోయే జనరేషన్ కానీ ఈ యొక్క విదేశీమునుల యొక్క లేదా ఆ పెద్దల యొక్క కానీ వారి యొక్క కీర్తి ప్రతిష్టలు, వారు చేసిన సేవలు, వారు పొందిన ప్రాచుర్యం ఈనాడు ప్రజలందరికీ తెలియజేయడానికి ప్రతి సంవత్సరం కంకణం కట్టుకుని వారి జన్మదిన సందర్భాన్ని కానీ, లేకపోతే వర్ధంతి సందర్భంలో కానీ, లేకపోతే వేరే సందర్భంలో కానీ వారు కార్యక్రమాలు నిర్వహించి అందరికీ తెలియజేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇటువంటి కార్యక్రమం వారు తలపెట్టడం అనేది అది కూడా దైవ సంకల్పం, దైవేచ్ఛ అనే భావిస్తున్నాను. ఈ మధ్యకాలంలో పాడుతా తీయగా లేదా వేరే ఛానల్స్లో ప్రచా వేరే ఛానల్స్లో ప్రసారమయ్యే కార్యక్రమాల్లో, సంగీతపరమైన కార్యక్రమాల్లో అక్కడ ఉన్న పెద్దలంతా కూడా గతంలో ఉన్న ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు అనండి, రావు బాల సరస్వతి గారి గురించి అనండి, మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి గురించి అనండి, ఆనాటి మహామహునుల యొక్క వారు ఏ విధంగా పాడారు, ఏ విధంగా చేశారు, ఏ విధంగా ఈ కళాతల్లిని సరస్వతి దేవిని ఉపాసనకు దోహదం చేశారు అని చెప్పనే విషయం ఈనాటి చిన్నపిల్లల ద్వారా కూడా వారు గానం చేసిన పాటల్ని మరొకసారి మన తరం వారికి తెలియజేస్తూ రాబోయే తరాలకు కూడా తెలియజేసేటట్లుగా వారు చేసే కృషి చాలా సంతోషం, చాలా హర్ష హర్షదాయకం. ఇటువంటి కార్యక్రమాల్లో నేను కూడా బా పాలు పంచుకుని ఈ పెద్దల యొక్క పెద్దలు చెప్పే విషయాలు నాలుగు తెలుసుకుని నేను మననం చేసుకుంటూ మళ్ళీ నాకు వచ్చే అవకాశం ఎక్కడైనా వస్తే మాత్రం ఇటువంటి విషయాలన్నీ ఆ ప్రజల ముందు, ఆ ఆపేక్ష ఉన్న వ్యక్తుల ముందు తెలియజేయటానికి సంతోషంగా నేను నా యొక్క అంగీకారం తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో రాబోయే రోజుల్లో కార్యక్రమాలు నిర్వహిస్తారని, నిర్వహించి దాంట్లో మనందరికీ కూడా భాగస్వాములయ్యి వారి వారి గురించి జీవిత చరిత్ర గురించి కానీ, వారు సంపాదించిన పేరు విఖ్యాతుల గురించి కానీ మరొకసారి మనం మననం చేసుకోవడానికి అవకాశం ఇస్తారని భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి నా ధన్యవాదాలు అర్పిస్తూ, ముఖ్యంగా వేదిక మీద అలంకరించిన ఇతర పెద్దలకు కూడా వారితో పాటు సమానంగా నేను కూర్చుని ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతున్నందుకు వారికి కూడా నా తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ తెలుపుతూ సెలవు.
ధన్యవాదాలండి. ఇప్పుడు వడ్లగొండ వెంకట్రావు గారిని మాట్లాడవలసింది.
సభాయ నమః. వేదికపై ఉన్న సభాధ్యక్షులు కళా జనార్దనమూర్తి గారు, అట్లాగే ముఖ్య అతిథి అయాచితం శ్రీధర్ గారు, మరియు ఈనాటి విశిష్టాతిథులు జయరాములు గారు అండ్ పిఎస్ఆర్ మూర్తి గారు, అందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఎందరో మహానుభావులు మధుర స్మృతిలో భాగంగా ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి యాదిలో అనే ప్రోగ్రాము చేయడం చాలా అభినందనీయం. కళా జనార్దనమూర్తి గారికి ఈ సందర్భంగా మరొకసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు ఎందుకంటున్నా అంటే మా పోటీ తెలుగు సాహిత్యాభిమానులకి, సంగీత సంగీతాభిమానులకు కావచ్చు, కళ మీద అభిరుచి ఉన్న వాళ్ళకి ఇట్లాంటి మహానుభావుల యాదిలో వారిని స్మరించుకోవడం అనేది ఆనందం కలుగుతుంది. కాబట్టి వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, భారతరత్న ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు మన భారతదేశ భారతదేశంలోనే పేరెన్నికగన్న మేటి ఒక సంగీత విద్వాంసురాలు. వారు మన యొక్క సంస్కృతిని, మన యొక్క భారతదేశ ఉనికిని కూడా ప్రభు ప్రపంచంలో చాటి చెప్పిన వనిత, ధీర వనిత అనుకోవచ్చు. వారికి యాదిలో ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందదాయకం ఉంది. ఇందాక మాట్లాడుతూ పిఎస్ఆర్ మూర్తి గారు మాట్లాడుతూ గత సంగీత అభిమా సంగీత విద్వాంసులు కానీ గాయకులు కానీ పూర్వము ఎంత కష్టపడ్డారు, మన తెలుగు భాషకు కానీ సంగీతానికి వారు ఎనలేని కృషి చేసిన మహనీయుల గురించి పాడుతా తీయగాలు ఇట్లాంటి ప్రోగ్రాంలు చెప్పాలని వారు అభిలషించారు. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని నేను కూడా విశ్వసిస్తూ, ఎందుకంటే మనం చెప్పకపోతే చిన్నపిల్లలకు తెలియదు, ఈ యువతరానికి తెలియదు. యువతరానికి ఇట్లాంటి మన సంగీత సాహిత్య విలువల్ని ముందుకు తీసుకెళ్లాలంటే వారి గురించి ప్రస్తుతించడం అనేది చాలా అవసరం. కాబట్టి వారు అన్న లైన్ నేను కూడా దాన్ని సపోర్ట్ చేస్తూ ఇట్లాగే ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు చాలా కళాజనమూర్తి గారు నిర్వహించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. ఇప్పుడు నేటి ముఖ్య అతిథి పెద్దలు డాక్టర్ అయాచితం శ్రీధర్ గారిని మాట్లాడవలసిందిగా కోరు.
సభ అధ్యక్షులు, వేదిక మీద ఉన్న పెద్దలు అందరికీ నమస్కారం. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి గురించి మాట్లాడాలంటే దానికి ఒక స్థాయి ఉండాలి, అంత సులభం కాదు. ఆమె సంగీత సముద్రాన్ని ఈదడం అనేది ఎవరికీ సాధ్యం కాదు. కానీ నమస్కరించి గౌరవించుకునే సందర్భంలో సామాన్యుడైన ధీమాన్యుడైన అర్హులే కాబట్టి నాలాంటి వాళ్ళు కూడా ఈ సందర్భంగా ఎందరో మహానుభావులు త్యాగరాయ గాన సభ వారు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో సుబ్బలక్ష్మి గారి గురించి మాట్లాడుతున్నానే కంటే ఆమెకు నివాళి అర్పించే ఈ నేపథ్యంలో ఒక రెండు మూడు మాటలు చెప్పి ముగిస్తాను. తంజావూర్, మధురై ఈ రెండు చారిత్రక నగరాలని నేను చూశాను. నేను దేశవ్యాప్తంగా చాలా చోట్ల తిరిగాను, కానీ ఈ రెండు నగరాలు ఎంతో చారిత్రక నేపథ్యం ఉన్న నగరాలు. ఓ మాట వస్తే చెన్నై నగరం కూడా తర్వాతే. అపారమైన సంగీత సాహిత్య రంగాలకు ఆ రెండు ఆలవాలంగా ఉండేవి. ఒకటి రెండు సందర్భాల్లో నేను అక్కడ సంగీత కార్యక్రమాలు జరుగుతున్న కార్యక్రమాలకు కూడా వెళ్ళాను. ప్రత్యేకించి తంజావూరు. సుబ్బులక్ష్మి గారి ప్రభావం ఎంతగా ఉందంటే ఆ తంజావూరు, మధురై తమిళనాడే కాదు, కర్ణాటక సంగీతం ఎక్కడెక్కడ విస్తరించిందో అక్కడక్కడ. వన్ మినిట్. సుబ్బులక్ష్మి గారిని స్మరించకుండా ఏ కార్యక్రమం ప్రారంభం కాదు, పూర్తి కాదు. త్యాగరాజు, ముత్తుస్వామి, తర్వాత అంతకుముందు పురంధరదాసు, శ్యామశాస్త్రి, తర్వాత దీనికి ప్రధానంగా వీళ్ళంతా నలుగురు ఐదుగురు పేర్లు చెప్తూ ఉంటారు సంగీత విద్వాంసులు. కర్ణాటక సంగీతం అంటే ఒక ఐదు ఆరు వందల సంవత్సరాల నుంచి పురంధరదాసు ఆరు వందలు పురందరదాసు సంగీతాన్ని, ఈ కర్ణాటక సంగీతాన్ని ప్రపంచానికి ప్రచారం చేశారు, అందించారని చెబుతూ ఉంటారు. అట్లాగే సంగీతత్రయం, ఆ తర్వాత ఎందరో మహానుభావులు కర్ణాటక సంగీతాన్ని ప్రపంచవ్యాప్తంగా దశ దిశల ప్రసరించడానికి తోడ్పడ్డారు. ఇక ముఖ్యంగా సుబ్బులక్ష్మి గారి గురించి చెప్పాలంటే ఆమె పాడిన, గానం చేసిన ఎన్నో కీర్తనలు దాదాపు యాభై ఏళ్ల క్రితమే నేను విన్నాను.
ప్రత్యేకించి విష్ణు సహస్రనామాలు, అవి అప్పుడు గ్రామ్ఫోన్ రికార్డులు ఉండేవి, ఆ రోజుల్లోనే వచ్చాయి యాభై ఏళ్ల క్రితం. తర్వాత భజగోవింద లాంటి కీర్తనలు, ఇలా ఎన్నో భారతీయ భక్తి ప్రపంచాన్ని ఏలిన మహనీయురాలు సుబ్బలక్ష్మి గారు. హిందుస్థానీ కర్ణాటక సంగీతాలు భారత సంస్కృతికి రెండు కళ్ళు. ప్రత్యేకించి దక్షిణ భారతంలో కర్ణాటక సంగీతం అనేక సంగీత ప్రక్రియల కంటే మాట్లాడట్లేదు ప్రసిద్ధి చెందారని చెబుతూ ఉన్నారు. కర్ణాటక సంగీతం సుబ్బలక్ష్మి గారు, తర్వాత వాద్య సంగీతంలో భూపేన్ హజారికా, బిస్మిల్లా ఖాన్, తర్వాత సినీ సంగీతంలో సరే మిగతా పాటలు ఎన్ని పాడినా లతా మంగేష్కర్. అంటే సంగీత ప్రపంచంలో ప్రసిద్ధి చెందిన నలుగురికి భారతరత్న రావడం విశేషం. రాజకీయాల్లో ఉన్న వాళ్లకు రాజకీయ పదవులు లేదా శాస్త్రవేత్తలకు వీళ్ళందరికీ భారతరత్న రావచ్చు, కానీ సంగీత ప్రపంచం నుంచి వచ్చిన మహనీయులకు భారతరత్న రావడం మాత్రం చాలా అరుదైన సందర్భం. సుబ్బలక్ష్మి గారికి భారతరత్న అనేది ఒక పురస్కారం. కానీ ఐక్యరాజ్య సమితిలో, తర్వాత లండన్ లాంటి మహానగరాల్లో కూడా తన కర్ణాటక సంగీత వైదుష్యంతో అక్కడి శ్రోతలని, అంటే విదేశీయులను కూడా అలరించే ఒక గొప్ప కార్యక్రమం ఏదైతే ఉందో అది భారతీయులకు నిజంగా చాలా గర్వకారణం. సుబ్బలక్ష్మి గారి వారసులమైనందుకు మనమంతా గర్విద్దాం. ఆమె అనుసరించిన కర్ణాటక సంగీతం ఏదైతే ఉందో దాన్ని ముందు ముందు కొనసాగిద్దాం, దాన్ని ఇంకా ఇంకా ప్రజల్లోకి తీసుకుపోవడానికి ప్రయత్నం చేద్దామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలండి. ఇప్పుడు శ్రీమాలిక గ్రంథాన్ని వేదికపైన పెద్దలకి మా డాక్టర్ పురాణ పండ శ్రీనివాస్ గారి సమర్పణలో ఉన్నది.
నాకు మోగుతూనే ఉంది. నేను స్టేజ్ మీద ఉన్నానన్నా వాళ్ళు. సార్ ఒక్క నిమిషం కూర్చో కూర్చో అయిపోయింది, నేను ముగింపు సరిగ్గా తీపుకుంటా సార్. ఒకసారి కెమెరా. మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు డాక్టర్ అయాచితం శ్రీధర్ గారికి, బ్రాహ్మణపల్లి జయరాములు గారికి, డాక్టర్ పిఎస్ఆర్ మూర్తి గారికి, వడ్లకొండ వెంకట్రావు గారికి, ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ సభా కార్యక్రమానికి స్వస్తి పలుకుతూ మరొక కార్యక్రమంలో కలుసుకుందాం. ధన్యవాదాలు.